కూడా అందరికి మన పెద్ద ఊరల్లో కూడా.
ఇదైతే మనకైతే గ్రాన్యూల్స్ అయితే మంచి.
ఎస్ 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 అన్ని బాగుంటాయండి, అన్ని బాగుంటాయి. గ్రాన్యూల్స్ అని గ్రాన్యూల్ చేస్తే తీసుకోండి.
యాక్చువల్గా స్వయాన నేను పోయి చూసిన అనమాట అది.
అవును అవునులేండి. ఓకే.
అతను ఫార్మర్ రండి అన్న రండి అన్న అంటే ఒకసారి పోయి అసలు ఏందా what is the result అని మేము సెర్చ్ చేస్తే అతను కంపేర్ చేసి అన్న ఇది మా బాబాయిది, ఇది నాది, ఎంత మంచిగా వచ్చిందో చూడన్న అని.
అవును అవును. లాభం ఏం చెప్పినారు మీకు?
దిగుబడి మంచిగా వచ్చింది సార్, కాయ సైజు దిగుబడి.
ఓకే. అవును, బాగుంది. ఆయన చెప్పినందుకు మీరు తీసుకున్నారు, మీ షాప్కి పెట్టినారు.
యాక్చువల్గా జాగర్లమూడి వెంకటేశ్వరరావు అని ఉన్నాడు సార్, రంగారెడ్డిగూడెం దగ్గర.
అవును అవును.
అతను మన ఓల్డ్ ఫార్మర్ అనమాట.
ఆహాహాహా.
చాలా నుంచి నాతో డిస్కస్ చేస్తున్నాడు, నారాయణ ఇదే వేస్తాను నేను, ఫర్టిలైజర్ వేయను స్టోన్స్ అని చెప్తుంటే ఇంకా సర్లే మనిషి అతను మెయిన్ ఆర్గానిక్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాడు.
అవును. ఆ, ఆహా.
ఎప్పుడన్నా ఫర్టిలైజర్ అలాంటివి కావాలన్నప్పుడు నా దగ్గరికి వచ్చేవాడు.
అవునవునవునవును అవును.
అతను బాగా మోటివేట్ చేసిండు, నారాయణ నీకు ఎందుకు నువ్వు ఒకసారి తీసుకో.
అదే మనకు అంటే.